చాలా కష్టాలు పడ్డాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. ఆయన కూడా అన్నాడు, భక్తి లేని వాళ్ళు సుఖపడుతున్నారు కదయ్యా, అందరిని ఇబ్బందులు పెట్టేవాళ్ళు బాగుపడుతున్నారు, ఒక సొమ్ము అన్యాయంగా తినేవాళ్ళు అంతస్తులు కడుతున్నారు. నీతిగా బతకాలి, న్యాయంగా బతకాలి, అన్యాయంగా రూపాయి సంపాదించకూడదు, మన కష్టమే మనకు దక్కాలి, మన కష్టం మీద ఆధారపడాలి, బతికేది కొద్ది రోజులే, ఈ 4 రోజులు మంచిగా అందరితో సంతోషంగా ఉండాలి, ఒకరిని బాధ పెట్టకూడదు. ఓ భక్తి మార్గంలోకి వెళ్ళే వారికే ఈ కష్టాలు, బాధలు, ఇబ్బందులు, అవమానాలు, కన్నీళ్లు, కడగండ్లు, నిందలు ఎన్నెన్నో వస్తున్నాయి కదా అని ఈ భక్తుడు కూడా బాధపడ్డాడు. అయితే దానికి ఏం జవాబు చెప్పాడంటే దేవుడు, వారు మిద్దెలు కట్టుకున్నారు అనుకుంటున్నావు, నువ్వు వారి వైపే చూస్తున్నావు, పెరుగుతుంది పెరుగుతుందని ఆ చెట్టు వైపు చూస్తున్నావు, కానీ ఒక గాలి వానకి ఇరిగిపోద్దని నువ్వు అది తెలుసుకోలేదు అన్నాడు. పెరుగుట విరుగుట కొరకే. నువ్వు నెమ్మదిగా పెరుగుతున్నావు కాబట్టి ఈ పెరిగే టైంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని గాలులు కొడుతూ ఉంటాయి, కొన్ని నీళ్లు కరువైపోతూ ఉంటాయి చెట్టుకి, మేకలు గొర్రెలు నవ్వుతూ ఉంటాయి. నెమ్మదిగా కింద కింద ఎదుగుతున్నావు కాబట్టి అన్నిటికీ అందుద్ది కాబట్టి నువ్వు నెమ్మదిగా ఎదుగుతావు. నువ్వు కొంతకాలం ఓపికపడి ఎదిగితే ఆ ఫలితాన్ని ఎవరు కూడా తీసేయలేరు అని దేవుడు ఈ భక్తుడికి ధైర్యం చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. నువ్వు కిందున్నాను బాధపడుతున్నావు కదా, కిందున్నవాడు నువ్వు ఎటు కూడా పడవు, తిప్పలు పడవు, కొద్ది రోజులు యాతన ఉంటుంది అని ఈ భక్తుడికి చెప్పాడు. అందుకే ఆ కన్నీరు కారుస్తూ బాధపడుతూ ఏమంటున్నాడంటే, నా రక్షణకర్త యెహోవా నువ్వే కదా, ఇంకెవరున్నారయ్యా నాకు? రాత్రి వేళ కూడా నేను నీ సన్నిధిని మొరపెడుతున్నాను, పగలే కాదు రాత్రి కూడా మొరపెడుతున్నాను, నా ప్రార్థన నీ సన్నిధికి చేరునుగాక అంటూ నా మొరకు చెవియొగ్గుము, నేను ఆపదలో నిండి ఉన్నాను. ఏంటి ఆపదలు అంటే, ఈయన చేస్తున్న భక్తిని బట్టో ఈయన చేస్తున్న మంచిని బట్టో చాలామందికి అది నచ్చక ఆయన ఆపదలో పడేస్తున్నారు. అంతేగాని ఆయన శత్రువు కాదు, లేకపోతే ఆ భక్తుడు తప్పు చేసినోడు కాదు, లేదా వాళ్ళకేం రాజకీయ గొడవలు లేవు, పొలాల గొడవలు లేవు, ఆస్తుల గొడవలు లేవు, ఊరు గొడవలు లేవు, పార్టీల గొడవలు ఏమీ లేవు. ఎందుకంటే ఒక మంచిగా బతుకుతున్నాడు, ఆ మనిషిని జనాలు గౌరవిస్తున్నారు, ఆ మనిషికి దండం పెడుతున్నారు, ఆ మనిషి దగ్గర వంగుతున్నారు, ఆ మనిషి ఒకవేళ కోపడినా కూడా దాన్ని ప్రేమగా తీసుకుంటున్నారు, మన మీదకైతే తిరగబడుతున్నారు. ఏంటి ఆ మనిషి సుఖంగా ఎందుకు బతకాలి, ఆ మనిషి గౌరవంగా ఎందుకు బతకాలి, ఆ మనిషి మంచిగా ఎందుకు బతకాలి అని ఈ భక్తుడి మీద ఏం చేశారంట, పగపట్టారు. పగపట్టి చేయని నేరాలు అంటగట్టడం, ఎటెళ్ళినా అడ్డుపడటం, లేదా సాటున తప్పులు చెప్పడం, ఆ మనిషిని ఎట్లా బ్యాడ్ చేస్తే ఏ విధంగా అయితే అణిగిపోతాడు, ఏ విధంగా అయితే కన్నీరు కారుస్తాడు, ఏ విధంగా అయితే గుండెలు బాదుకుంటాడు, ఏ విధంగా అయితే దుఃఖపడతాడు, ఏ విధంగా అవమానం చెందుతాడు, ఏ విధంగా చల్ల చెదరైపోతాడు, ఏ విధంగా మనుషులకు దూరం అయిపోతాడు, ఏ విధంగా అన్నిటికీ దూరమై మంచాన పడతాడు అని వీళ్ళందరూ అంతా ఏం చేశారంట, కూడుకున్నారంట. చూడండి ఏమన్నా రాసింది, కూడుకున్నారంట, మంచికి వ్యతిరేకంగా కూడుకున్నారంట.
చూడండి, ప్రపంచంలో మనం ఎక్కడన్నా చూడండి, మంచి దగ్గర జనాలు ఉండరు చూడండి. అది అనవసరమైన అల్లరి ఆటపాటలు అయితే జనాలు పోగు పెడతారు. ఈరోజు ఒక ఏటను కొడుతున్నామంటే ఎక్కడెక్కడో పరుగులు తీస్తారు. అక్కడ ఏట కాకోకుండా, భోజనాలు కాకుండా, సందడి సప్పుడు లేకోకుండా అక్కడికి వెళ్ళి ఆ ఉపవాసం ఉండొద్దాం రెండు ట్రాక్టర్ జనం వెళ్ళి ఒక రోజంతా అంటే ఎంత వస్తారా? ఏ ఏట లేదు, ఏ భోజనం లేదు, కొంచెం ఉపవాసం ఉందాము, ఏం జరుగుద్దాము, ఒక ట్రాక్టర్ జనం అక్కడికి వెళ్దాం పెండ్రా అంటే వస్తారా?
మంచి జరుగుతుంది.
ఏటను కొడతామంటే అంటే మనిషి దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది? ఏదో ఆశించి వెళ్తున్నాడే కానీ భక్తి కోసము వెళ్తున్నాడా? వెళ్తలా. 10 మంది కనిపిస్తారు, ఎగరొచ్చు, గంతులు వేయచ్చు, ఏళ్ళు వేయచ్చు, సంతోషపడవచ్చు, మన పెత్తనం ఏదో చేయొచ్చు. ఇలా మంచి చోట్ల అయితే అవి జరగవు. మంచి చోట్లయితే నీతిగా ఉండాలంటారు, న్యాయంగా ఉండాలంటారు, సైలెంట్గా ఉండాలంటారు, బుద్ధిగా ఉండాలంటారు, ఆ తప్పు చేయకూడదంటారు, అటు ఉండకూడదంటారు, ఇటు ఉండకూడదంటారు, ఒక మాట మీద ఉండమంటారు. ఇవన్నీ మనం ఎక్కడ చేస్తాం, తలనొప్పి కదా అని జనాలు ఏం చేస్తారు, మంచికి దూరం అయిపోతున్నారు, చెడుకి దగ్గర అవుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మంచివాడిని ఎవరు గౌరవించట్లా. వాడు చెడ్డోడు కానీలే, వాడు ఆస్తుంటే చాలు, వాడు అన్నం పెట్టినోడు కానీలే, పలకరించినోడు కానీలే, వాడు కారు ఉంటే చాలు కదా.
పరిగెత్తుతారు సార్, దానికి నాయకుగానే వచ్చేస్తారు.
పలకరించినోడు పెద్దోడు, ఇప్పుడు అన్నం పెట్టినోడు ఆత్మీయుడు, ఆప్తుడు, అన్ని మర్యాద చేసి చిన్న పెద్ద లేకుండా గౌరవించేవాడు ఏం చేస్తాడు, చిన్నోళ్ళలాగా అయిపోతాడు, ఎల్కేజీ బుడ్డోళ్ళలాగా చూస్తున్నాడు.
చిన్న ఈనంగా చూస్తారు.
జనాలు ఏమనుకుంటున్నారంటే ఇంకా నేను ధీమాకుంటేనే, ఎవరిని పలకరించుకోకుండా ఉంటేనే, ఎట్లా ఉంటేనే నా చుట్టూ జనాలు ఉంటారు. వాడు పెట్టేదిలా ఏమీలా చేయలేదు. ఎక్కడ కూడా చర్చిలో కూడా కొన్ని చోట్ల చూస్తున్నా, కొన్ని చోట్ల మంచినీళ్ళు కూడా రక మంచినీళ్ళు ఎవరు నమ్ముతారు లేదు, కనీసం ఏంటమ్మా నీ పరిస్థితి అని కూడా పలకరించరు. వాళ్ళే అక్కడికి వెళ్ళిపోయి ప్రార్థన చేయించుకోవాలా, అలాంటి చోట ఉంటారు. ఇప్పుడేమో పలకరించినవాడు పెద్దోడు ఒకట్లా, అన్నం పెట్టినోడు ఆప్తుడు అయిపోవట్లా, మంచిగా బతకాలన్నాడు దరిద్రుడు అయిపోతాడు. ఈ జనాలు కూడా ఏం చేస్తున్నారంటే మంచిగా బతకాలి అనుకున్న వాళ్ళు కూడా ఎట్లయితే మనం బతకలేము, మనం కూడా దారి తప్పితే పోద్దులే అని అట్లా అయిపోయే పరిస్థితి. ఏ మనిషి అయినా కొంతవరకు ఓపిక పట్టగలడు. మనిషి అయినా వాడు మనిషే కదా ఎప్పటికైనా. వాడు భక్తుడైనా మనిషే, పెద్దోడైనా మనిషే, చిన్నోడైనా మనిషే. కొంచెం కొంతమంది తట్టుకుంటారు, కొంతమంది తట్టుకోలేరు. కానీ ఒక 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 స్థాయి వరకే ఓపిక పట్టగలరు. దాన్ని మించితే మనిషి చాలా దెబ్బతింటాడు, రాక్షసుడిగా మారిపోయే అవకాశము ఉంటూ ఉంది. ఈ రోజున ఈ రౌడీలు, గూండాలు, పెద్ద పెద్ద దేశాలని ఇచ్చేస్తున్న వాళ్ళు, యుద్ధాలు చేస్తున్న వాళ్ళు ఒకప్పుడు మంచివాళ్ళు కదా. ఒకప్పుడు చిన్నపిల్లలుగా పుట్టి పెరగలేదా? అప్పుడు తెలుసా వాళ్ళకి అన్నీ? ఇంత రాక్షసులు ఎందుకు మారిపోతున్నారు? ఈ సమాజం పొడిచే పోట్లకి. మంచిగా బతికిన వాడిని మాయగాడని చెబుతుంటే, అమ్మా అని పిలిస్తే నీ అమ్మా అన్నావని ఎదురు తిరుగుతుంటే వాడు ఎంతవరకు ఉపయోగపడాలి? సద్దాం హుస్సేన్ లాంటి వాళ్ళు, హిట్లర్ లాంటి వాళ్ళు కూడా ఒకప్పుడు చిన్నపిల్లలప్పుడు మంచివాళ్ళే. ఎందుకు మీరు ఇట్లా అయిపోయారంటే ఈ సమాజం నన్ను ఇక్కడ తయారు చేసిందని వాడిగా వచ్చారు. ఈ సమాజం నన్ను రౌడీని చేసింది, ఈ మనుషులే నన్ను ఇంత రౌడీ చేశారు, ఇంత చండాలం చేశారు. నేను ఏదో చేయాలనుకున్నా, మంచి చేయాలనుకున్నా, 10 మందికి ఉపయోగపడాలనుకున్నా, అన్నం పెట్టాలనుకున్నా, సేవ చేయాలనుకున్నా, ప్రజాసేవ చేయాలనుకున్నా, నా జీవితం త్యాగం చేయాలనుకున్నా, కానీ జనాలు నాకే ఎన్నుపోటు పొడిచారు. పక్కలో బల్యంలాగా మారిపోయారు. అబద్ధాన్ని నమ్మారు, నిజాన్ని నమ్మల అని వాళ్ళు ఏం చేశారంటే, అందుకే మేము బాంబులు పట్టుకోవాలనుకున్నాం, అందుకే మేము కత్తులు పట్టుకోవాలనుకున్నాం, అందుకే మేము ఈ బాంబులతో కత్తులతోనే మేము అందరిని ఎదుర్కొనే పరిస్థితిలోకి వచ్చాం. ప్రతి మనిషి ప్రతి మనిషి ప్రతి మనిషి కూడా ఏదో టైంలో సావు కోరుకోకుండా ఉంటారా? ఖచ్చితంగా ఈ బతుకు బతికే కంటే సస్తే మేలు అనుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇంకొకళ్ళైనా. అందుకే నేను ఎప్పుడైనా దైవ సేవకుడు అయిన తర్వాత ఎప్పుడు కూడా బలవంతంగా పేర్లు మార్చకూడదని నిర్ణయించుకున్నాను. నేను ఒకవేళ పాస్టర్ని అయితే నేను బలవంతంగా ఎవరి పేర్లు మార్చకూడదు, వాళ్ళు అడిగితేనే తప్ప అని. అందుకే నేను బాప్తిసం ఇచ్చిన పేర్లు మార్చనే. బతుకు మారాలి కానీ పేర్లు ఏముంటుంది? బతుకు మారితే ఉంటుంది. సువార్తమ్మ అని పెట్టుకుంటే సువార్త ఉంటుందా? లోపల ఉండాలి కదా.
హృదయం మారల్లా, మనసు మారల్లా.
సత్యము అని పెట్టుకుంటే సత్యం ఉండాలిగా లోపల.
అదే
పేరు పెట్టుకుంటే అయిపోద్దా? ఏం కూడా. ఆనందాన్ని పెట్టుకుంటే ఆనందం లోపల ఉండాలి, పేరు పెట్టుకుంటే ఏమవుతుంది? మనిషిలో బతుకు మారాలి.
బాగుండాలి, హృదయం బాగు
కానీ అంత అట్లాంటి వాడైనా సరే ఆయన దగ్గర జనం ఉండేవాడు. కారణం ఏంటంటే వచ్చే సంఘం వాళ్ళు బాగా కలిసి ఉండేవాడు. ఆయన సరిలేదు కానీ పాస్టరు, వచ్చే సంఘం వాళ్ళు ఒకరికొకరు ఒకరొకరు ప్రేమగా ఉండి, ఒక ఆదివారం వచ్చినా, శనివారం వచ్చినా, శుక్రవారం వచ్చినా ముందర వాళ్ళు కలుసుకోవాలా, సంతోషంగా ప్రార్థన చేసుకోవాలని వచ్చే మనుషుల కోసం వెళ్ళేవాడు. ఆయన జనం ఉండడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు నేను దాన్ని చెప్పాను కదా, ఏ మనిషి అయినా ఏదో టైంలో ఇసిగిపోయి నేను చచ్చిపోతే బాగున్నాను అనుకోకుండా ఉంటారా?
అనుకుంటాం సార్.
బాగా వెళ్ళామనుకో, ఒకవేళ కన్నీళ్ళు వెళ్తున్నాం అనుకో, ప్రార్థన చేయండి అయ్యగారు అంటాం అనుకో, ఆయన ఏమంటాడంటే ముందలా నువ్వు చచ్చిపోవాలనుకున్నావు ఏంటి చెప్పేశాడు సార్, అంత బాగా చెప్పేశాడు నేను అనుకున్నాను అంటూ ఏదో శక్తులు ఉన్నాయని చెప్పేసి జనాలు పరుగులు పరుగులు తీసుకుంటాం. మాయ అభివృద్ధి అవుతుంది కానీ నిజము వాక్యము అనేది అభివృద్ధి కావట్లా. అయితే దేవుడు ఏం చెప్పాడు? వాక్యం నిన్ను బ్రతికిస్తుంది అన్నాడా, మాయ బ్రతికిస్తుంది అన్నాడా చెప్పండి కదా?
వాక్యం బతికిస్తుంది.
వాక్యం మనం బ్రతికిస్తుంది. ఇప్పుడు నేను అది చెబుతున్నా, కానీ ఎవరికి నచ్చలా. ఇంకోటి ఏంటి, వాక్యమే దేవుడు, ఇది పరలోకం తీసుకెళ్తుంది అన్నాడు. అంతేగాని డిష్లు బష్లు ఇట్లాంటివి లేకపోతే పడేసి కింద వేసి పరలోకం తీసుకెళ్తాయా? ఒకవేళ నీకు ఆరోగ్యం వస్తే రావచ్చు, కానీ పరలోకం అయితే వాక్యమే కదా. ఇప్పుడు ఆ వాక్యం నచ్చట్లే జనాలకి. మనిషి ఏదోటి కావాలి. ఆయన కూడి పెట్టినోడైనా సరే ఆయనకి 10 బిల్డింగులు ఉండాలి, కూర్చుంటా కుర్చీలు ఉండాలా, చుట్టూ జనం ఉండాలా, బా పెద్ద పాస్టర్ అంతే అంటారే. ఎన్ని పొంగనూరులు అయితే ఒక బెంగళూరు అవుద్దని సామెత ఉన్నట్టు, ఎన్ని 500 పోగేస్తే 10,000 అవుతాయి చెప్పండి. మనకు 12,000 15,000 ఇట్లా ఖర్చులు ఉంటాయి అనుకోండి. ఎన్ని 5లు పోగేస్తే ఒక 5,000 అవుతాయి చెప్పండి. ఇలా అయిపోయారు మనుషులు. స్వార్థం స్వార్థం, వాళ్ళ బతుకులు ఏంటో, వాళ్ళ బిడ్డలు ఏంటో, వాళ్ళు ఇదేంటో. దేనికండి ఉపయోగపడిన మనుషులు అంత ఉనికి ఉనికి గౌరవించేదాన్ని. కొంచెమన్నా మనుషులకి విలువ ఉండాలి కదా. ఉంటే చాలు, పెట్టనోడు పెద్దోడు కూడా. నేను అదే చెబుతున్నా, అన్నం పెట్టనోడు అప్పుడు పలకరించినోడు పెద్దోడు అన్నట్టు ఏమాత్రం. ఇట్లా ఈ భక్తుడికి ఇలా చుట్టుకుని చుట్టుకుని చుట్టుకుని, నాయనా ఈ సమాజంతో నేను విసిగిపోయా, ఉన్నవాడు పెట్టడు, లేనోడు అణిగిపోతున్నాడు, బాధలు పడతానే ఉన్నాడు, ఏదో మంచి చేయాలనుకున్న వాళ్ళకి సాయం చేయరు. ఒక 50 రూపాయలు 100 ఇస్తే 50 తినేసేసి 50 చేస్తారు చూడండి, వాళ్ళకి చేస్తారు.
అదే.
భక్తుడు ఇదే అంటున్నాడు, నేను ఆపదలో పడిపోయినా నువ్వు మౌనంగా ఎందుకుంటున్నావు? అలాంటి వాళ్ళు అభివృద్ధి అవుతున్నారే. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళు సరైన వాళ్ళు కాదులే, కష్టాలు పడుతున్నారు అనుకుంటాం. వాళ్ళు గొప్పవాళ్ళు అవుతుంటే అబ్బా దేవుడు వాళ్ళ పక్కనే ఉండి భలే దీవిస్తున్నాడు అనుకుంటాం. అవి ఉట్టి మాటలండి. కష్టాలు పడినంత మాత్రాన దేవుడు ఉండడా చెప్పండి? వాళ్ళు అభివృద్ధి అయినంత మాత్రాన వాళ్ళ పక్కన దేవుడు ఉన్నాడా? దేవుడు మరి వాళ్ళ పక్కన ఉన్నాడా? లేదు. సంపాదించడానికి అన్యాయమే, భక్తి కాదు. నువ్వు భక్తి సంపాదించలేవు, బతుకుతావు అంతే. భక్తిలో నిజాయితీ బతుకుతావు, ఉన్న దాంట్లో బతుకుతావు, న్యాయంగా బతుకుతావు అంతే. భక్తిలో సంపాదిస్తారనేది ఉట్టి మాట. ఏదో ఒక వంకర పని చేయకుండా సంపాదించలేరు మనిషి. ఏదో మాయన్నా చేయాలా, మీ మ్యాజిక్లైనా చేయాలా, ఏదో ఒకటి చేయాలా తెలుసా? లేదా సంపాదించలేరు. ఈ జనాలు వాళ్ళకే ఫ్యాన్స్ అయిపోతూ ఉంటారు. నిజం చెప్తే ఏ మాత్రం కూడా పట్టించుకోరు. అందుకే అంటారు, శత్రువునైనా నమ్మొచ్చు కానీ అనుకూల శత్రువుని నమ్మకూడదంట. శత్రువు మనకు తెలుస్తాడు, వీడు మనకి విరోధమేరా అని, జాగ్రత్తగా ఉంటాం. అనుకూల శత్రువు అంటే ఏంటి? మన పక్కనే ఉంటారు, మంచిగా ఉంటారు, పలకరిస్తానే ఉంటారు, నీ క్షేమమే నేను కోరుకుంటున్నా అంటారు.
మంచిగా ఉండి మన పక్కనే ఉండి.
మెల్లగా ఎప్పుడు పొడి చేస్తారో తెలియదు.
అంతే కదా.
అది అనుకూల శత్రువు. మనకు అనుకూల శత్రువులు ఇట్లా చేసి నిజాయితీగా ఉండటం వల్ల అని చేస్తాం. ఇది భక్తులకే రాసి ఉండే, మనకు అవ్వటానికి ఏముంది? అందుకే నేను పాతాళానికి వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నా. సమాధిలోకి దిగువారు వలె నేను ఒకనిగా ఎంచబడి తిని. వీడి పని అయిపోయింది, వీడి సమాధి, ఈ గోరీ కట్టెత్తున్నారు అనుకున్నారంట, ఎత్తిపోయింది అనుకున్నారంట. మనం బాధలు పడుతూ ఉంటాం, భక్తులే చెబుతున్నారు ఇక్కడ రాశారు, ఆయన కూడా అట్టగా అనుకున్నారంట. సమాధిలోకి అయిపోయింది ఈ కథ అనుకున్నారంట. మళ్ళీ చెబుతున్నాడు, నేను త్రాణలేని వాళ్ళు వీళ్ళు అయితే, అంటే నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా. మన బంధువులు ఎవరప్పుడు కష్టాల్లో చీకటే, బాధే, యాతనే, అదే బంధువులు అయిపోయిందంట కదా.
దండిగా
ఇప్పుడు మనం పాడుకున్నాం కదా పాట, తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించిపోతుంది, కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోతుంది.
సరే.
నీడ ఒక చోట ఉంటుందా గ్యారంటీనా చెప్పండి? కాసేపటికి ఎక్కడ ఉంటుందో తెలియదు. తల్లిదండ్రుల ప్రేమ కూడా అలాగైపోయింది. ఇప్పుడు తల్లి కానీ తండ్రి కానీ నలుగురు బిడ్డలు ఉంటే నలుగురిని సమానంగా చూసే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఒకవేళ తల్లి ప్రేమలో స్వచ్ఛత అనేది బాగా బుక్కులు కూడా రాసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు తల్లిల ప్రేమలు కూడా ఏమైపోయినాయి అంటే పిల్లలు మురుగుంటల్లో, పిల్లలు చెట్టు దెమ్మల కింద, గుడి దెమ్మల కింద, మెట్ల మీద, పార్కుల్లో ఇంత పిల్లలు పడేస్తున్నారంటే అది తల్లి ప్రేమలో స్వచ్ఛత ఉందంటారా చెప్పండి? లేదు. అందుకే తల్లిదండ్రుల ప్రేమ కూడా స్వచ్ఛం లేకుండా అయిపోయింది, కల్తీ అయిపోయింది.
కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవు. నువ్వు పెంచుతున్నప్పుడు, అల్లారు ముద్దలు చేస్తున్నప్పుడు, ముద్దలు పెడుతున్నప్పుడు, ఎరా నాకు పెద్ద అయినాక అన్నం పెడతావంటే, అయ్యో నిన్ను ఇడిచిపెట్టనమ్మా అంటారు కదమ్మా, నిన్ను ఇడిచిపెట్టన్నానా అంటారు. నిన్నో చెబుతారు. నువ్వెన్నోసారి కడుపు కాల్చుకుని ఆ ఉన్నదాలు పెట్టుంటావు. తల్లులు ఏం చేస్తారంటే ఇంత అంత ఉంటే వాళ్ళకే పెట్టేసి వాళ్ళు నీళ్లు తాగి పడుకున్నది కూడా చెప్పరు. అట్లాంటి రోజులు గడిచి ఉంటాయి ఒకప్పుడు. కానీ భవిష్యత్తులో అది చేస్తాడు ఇది చేస్తాడు నా కొడుకు లేదా నా కూతురు ఇట్లా అట్లా అని చెప్పేసి నా ఉండ త్యాగం చేసి అన్ని అమ్ముకుని అన్నీ చేస్తే చివరికే నిన్నే పక్కన పెట్టేసే పరిస్థితి వస్తే కళ తెల్లారికి ఏమవుద్ది? కళ మర్చిపోతాం. కళ్ళలో చాలా సంతోషం వేస్తుంది, బిడ్డలు బాగా చూసినట్టు ఉంటుంది, ఓ ఇల్లు కట్టించేసినట్టు ఉంటుంది, ఏదో చేసేసినట్టు ఉంటుంది, అబ్బా అమ్మ సింహాసనమే కూర్చోబెట్టినట్టు ఉంటుంది కళ్ళలో. మెలుగు వచ్చేటప్పటికి అయ్యో ఇదంతా కళ అని భ్రమపడతాం. జీవితాలు కూడా అవట్లేదా? కలలా కరిగిపోతాం. కోట్లు ఆస్తున్న వాళ్ళ తల్లులు ఎక్కడున్నారు తెలుసా? వృద్ధాశ్రమాల్లో ఉన్నారు, అనాథాశ్రమాల్లో ఉన్నారు. వాళ్ళకి ఆశ ఉంటుంది, బిడ్డలతో ఉండాలి, కోడలతో ఉండాలి, మనవళ్ళతో ఉండాలి, అల్లారు ముద్దుగా వాళ్ళతో ఆడుకుంటూ పాడుకుంటూ ఉండాలని ఉన్నదా? కానీ వాళ్ళు ఎక్కడున్నారు తెలుసా? వృద్ధాశ్రమాల్లో ఉన్నారు. లేదంటే ఎకరాలు ఎకరాలు బిడ్డలకి ఇచ్చేసారు, బిల్డింగ్లు బిల్డింగ్లు బిడ్డలకి ఇచ్చేశారు, డబ్బులు బంగారాలు బిడ్డలకి ఇచ్చేశారు. వాళ్ళు ఎక్కడున్నారంటే అనాథాశ్రమాల్లో ఉన్నారు, వృద్ధాశ్రమాల్లో ఉన్నారు. ఎందుకు చేస్తున్నారని కొడుకులను అడిగితే, మేమేం తక్కువ చేసాం, డబ్బులు కడతలా, అందరూ 10,000 కడతాం, మేము 20,000 కడుతున్నాం నెలకే, మేము 30,000 కడతాం మా తల్లిని బాగా చూసుకోవాలని, కానీ మా దగ్గర అయితే వద్దు, ఆశ్రమంలో అయితే పడేయాలి. ఒక ఆయన ఈ మధ్య అంటున్నాడు, ఇంత ఆస్తులుండి ఎందుకంటే అమ్మ కూడా మంచిదే కదా, ఎవరిని మనం సైలెంట్గా ఉంటుంది, అక్కడ పెట్టారంటే ఇక్కడ ఉంటే ఒంటరిగా ఉంటుంది సార్, అక్కడ ఉంటే నలుగురిలో బాగా ఉంటుంది. ఆమెకు ఆస్తులు ఉంటాయి అంటే ఏం ఆస్తులు ఉంటాయి? చూడండి ఎట్లాంటి పరిస్థితులు ఏర్పడి అంటే అట్లా ఏర్పడి. తల్లి తండ్రుల ప్రేమ, కన్నా బిడ్డల ప్రేమ అట్లా. బంధుమిత్రుల ప్రేమ నూనె ఉన్నంత కాలమే. ఇప్పుడు సపోజ్ నీ చుట్టూ జనం లేరు, అంతా ఇదైపోయింది. ఇప్పుడు సన్నగా మనకు ఒక కారు లేదా ఒక 2 కోట్ల రూపాయలు వచ్చేసేసి మనం ఒక ఆశ్రమం పెట్టేసేసి వారం వారం 10 మంది సాయం చేస్తా, నెలకోసారి బట్టలు పంచుతా, ఏమిటి చేస్తే మన మందిరం ఖాళీ ఉంటుంది అనుకుంటున్నారా మీరు? జనం రారనుకుంటున్నారా? బ్రహ్మాండంగా వచ్చేస్తారు. అంటే ఇప్పుడు ఏంటిది? నూనె ఉంటే దీపం వెలుగుతుంది.
దీపం వెలుగుతుంది.
మళ్ళీ అట్లా చుట్టూ ఉండి కూడా మళ్ళీ ఏదో టైంలో ఇబ్బంది పడి అంతా పోయిందనుకో, మన దగ్గర మన వయసు కరిగిపోయో, మన డబ్బు కరిగిపోయో, లేదా మనం ఉపయోగపడకుండా అయిపోయాం అనుకో, మళ్ళీ ఉంటారా? నూనె ఏమైంది? అయిపోయింది. నూనె ఉన్నంత కాలమే వెలుగునిచ్చి ఆరిపోవు. భార్యాభర్తల ప్రేమ వికసించిన ప్రేమ పుష్పము రాలిపోయి వాడును త్వరలో. లేకపోతే నేను లేను అని స్టార్ట్ చేస్తారు ఫస్ట్ కదా.
మా ప్రేమ ప్రాణం అనే స్టార్ట్ చేస్తారు ఎవరైనా కదా. ఈడ్చి క్షణం ఉండలేమని స్టార్ట్ చేస్తారు. నీ నీడను నేను అంటారు, నువ్వు లేకుండా ఈ బతుకు ఉట్టిది అంటారు, మోడు అంటారు ఒకరొకరు. కొద్ది రోజులు చూస్తే అసలు ఈ మాటలకి జరుగుతున్న వాటికి సంబంధమే లేకుండా పోతూ ఉంటారు.
గజమే. బా.
అది ప్రేమించుకున్న వాళ్ళు కానీ ఒకవేళ ఏదన్నా కానీ ఎక్కడో లాస్ట్ వరకు ఎక్కడో మచ్చుకన్నట్టు ఒక గింజ దొరుకుద్దేమో అంతే. ఎక్కడ చూసినా ఇదే, ఎక్కడ చూసినా ఇదే, ఎక్కడ చూసినా ఇదే. అందుకే భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పం ఏమైందంట, పువ్వేమవుతుంది, సాయంత్రం రాలిపోతుంది, మళ్ళీ మోడులా మిగిలిపోతుంది.
వాడిపోయి రాలిపోయి.
సరే, తల్లిదండ్రుల ప్రేమ అట్ట అయిపోయింది, బిడ్డల ప్రేమ అట్ట అయిపోయింది, బంధువుల ప్రేమ అట్ట అయిపోయింది, స్నేహితుల ప్రేమ అట్ట అయిపోయింది. అయితే మరి ఏమి నిలుసుద్ది అంటే, ధరణిలోని ప్రేమలన్నీ స్థిరము కాదు తరిగిపోవును, క్రీస్తు యేసు కల్వరి సిలువలో చూపిన ప్రేమ స్థిరముగా నిలుచును.
దేవుని ప్రేమ.
మరి ఏది అని మనం చేయి చాపితే ఈ ప్రేమ ఎక్కడిది కాదు. ఇవన్నీ ఇక్కడ చూపే ప్రేమలు తర్వాత ఉండవు చచ్చిపోయినాక. కానీ ఈ ప్రేమ ఎట్లాంటిదంటే, ఇక్కడ ఒకవేళ లాభం లేకపోవచ్చు, ఇక్కడ కష్టాలు ఉండొచ్చు, ఇక్కడ కొద్ది కాలమే కాబట్టి, అక్కడ అసలైన జీవితం వేల సంవత్సరాలు అక్కడే ఉంటాం కాబట్టి అక్కడ చూపే ప్రేమను ఇక్కడ రాశారు అంతే. ఇది తెలియక ఒక్కోసారి బాధపడతాం, దేవుడు కూడా ఏం చేస్తున్నాడు, మనకు చేయాల్సిన కీళ్ళేనవి, అసలు మనకు రావాల్సిన కష్టాలేనా, అసలు మనం ఎక్కడ ఉండొచ్చా అని ఎన్నోసార్లు ప్రశ్నలు వస్తాయి, బాధ వస్తుంది, ఒక ఆన్సర్ ఉంటుంది. కానీ ఈ శరీరం తట్టుకోలేదు, ఈ శరీరానికి అంత ఓపిక లేదు. మళ్ళీ ఇంకోసారికి వెళ్తే అంటాడు, నేను యెహోవాకు మొరపెట్టగా నాకు ఉత్తరము దొరికింది, అంటే జవాబు దొరికింది అంటాడు. చాలాసార్లు మనకి ఆపద వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు వెంటనే ఎవరు గుర్తొస్తారంటే, ఉదాహరణకి అనారోగ్యం అయిందనుకోండి, మనకి వెంటనే గుర్తొచ్చేది ఎవరంటే ఏ డాక్టర్ మంచోడు అంటాం, ఏ డాక్టర్ బాగా చూస్తాడంటాం. ఒకవేళ ఏదైనా కేసు పడింది, ఏదైనా ఇబ్బంది అయింది, వెంటనే ఎవరు గుర్తొస్తారంటే ఏ లాయర్ అయితే మంచిదబ్బా, ఆ లాయర్ అయితే మేలా, ఈ లాయర్ అయితే మేలా అని ఎంతసేపు వెంటనే ఎవరు గుర్తొస్తారు, లాయర్ల వైపు వెళ్ళిపోతాం. ఒక స్టేషన్లో గొడవ పడితే ఆ ఎస్ఐ వైపు వెళ్ళిపోతాం. ఒకవేళ డబ్బు అవసరం పడింది అనుకోండి, ఎవరైతే ఇస్తారబ్బా అప్పు, ఎవరైతే 1 లక్ష కావాలి కూడా ఎవరు ఇస్తారు, ఎట్లా, లేదా తక్కువ వడ్డీకి ఎవరు ఇస్తారు, ఇట్లా మనుషుల వైపు ఆలోచిస్తాం. ఇక్కడ భక్తులు అనేది ఏంటంటే మనుషులే చేస్తారు, కానీ అని బాగానండి, మనుషులే చేస్తారు. అయితే మొదటగా నువ్వు నీ అవసరం ఏదైనా సరే దేవుడి సన్నిధిలో నువ్వు అడిగితే అప్పుడు దారి చూపిస్తాడు, ఈ పక్కకి వెళ్ళి ఆ మనిషి దగ్గరికి వెళ్ళి, లేదా ఈ మనిషి దగ్గరికి వెళ్ళి, అటన్నా మనుషుల ద్వారా జరుగుద్ది. లేకపోతే ఒక్కోసారి ఆచరణ జరుగుద్ది, అనుకోకుండా మనం ఊహించుకోకుండా వాళ్ళే మన దగ్గరికి వచ్చి చేసేవాళ్ళు కూడా ఉంటారు. దేవుడు దేవుడికి దిగిరాడు, మనుషులే వస్తారు. కానీ అంటే ఒక దారి చూపిస్తాడు అన్నమాట, వాళ్ళకి మనసు పుట్టిస్తాడు అన్నమాట.
అట్లా జీవితాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకోకుండా కొన్ని ఆపదలు మనకు తప్పుతూ ఉంటాయి. ఇట్లా ఎన్నో ఎన్నో జీవితాల్లో అందుకే కంటికి కనపడినవి చెవికి వినపడిన కార్యాలు దేవుడు చేస్తాడు అంటారు. అయితే ఈ శరీరం సహకరించక ఇప్పుడున్న తిండిలను బట్టో, ఇప్పుడున్న రోగాలను బట్టో, ఇప్పుడున్న బాధలను బట్టో మనం భక్తిలో సాగలేక, చుట్టూ ఉన్న సమాజం వేరు మనం వేరు అవటం వల్ల తట్టుకోలేక, ఇప్పుడు పలు కాకుల్లో ఒక కోకిల జీవిస్తుందా కదా? అన్నీ కాకులే, ఒకటే ఒక కోకిల ఉంది. కాకి స్వభావం వేరు, దాని అరుపు వేరు, దాని పద్ధతులు వేరు, కోకిల గానం వేరు, రూపం కొంచెం ఇంచుమించు ఉన్నా కూడా దీని స్వభావం వేరు. వాటిల్లో కలిసి ఉండాలంటే కలిసి ఉండగలుగుద్దా? ఒకవేళ తప్పనిసరి ఉండాలనుకో, వాటిలో పోట్లు భరించలేక ఇది కూడా ఏం చేస్తుంది? ఇక కావు, అవి కావంటే ఇది కూడా కావు అంటారు. కొంతమంది అంతే, 10 మందిలో ఒక మంచి జీవితం జీవించాలనుకుంటారు. అందరూ 10 మంది ఒకటయ్యి ఒక్కడే ఒకటైతే బతకలేక, ఆ పోట్లు పడలేక, మాటలు పడలేక, వాళ్ళ వల్ల చేయలేక, ఒకవేళ చేసామనుకోండి, నీతిగా ఉన్నామనుకోండి, బతకలేక వాళ్ళలో కలిసిపోతే పోలా, వాళ్ళలో కలిసిపోతే మనం కూడా అంటే హ్యాపీగా బతికేచ్చు. ఎందుకు విడిగా ఉండి అందరూ అనిపించుకునేది, విడిగా ఉండి సపరేట్గా దుఃఖపడుతూ నలుగుతూ ఇసిగిపోతూ బతికేది అని ఒక్కొక్కసారి ఏం చేస్తాం, కలిసిపోతాం. చాలామంది చేసింది. 10 మంది 10 గొడ్డు గేదెలు ఉన్నాయి అనుకోండి, ఒక గంగిగోవు జీవిస్తుందా దాంట్లో? ఇది సపరేట్గా ఉంటుంది, దీన్ని పొడుస్తూ ఉంటాయి, దీని ఆలోచన వేరు, దీని స్వభావం వేరు, దీని గుణగణాలు వేరు ఉంటాయి, వాటి గుణగణాలు వేరు ఉంటాయి. కానీ జీవించాలి తప్పదు. ఒకే దొడ్లో ఉన్నాయి అనుకోండి, కొద్ది రోజులు చూసి చూసి ఇక ఆ గంగిగోవు కూడా ఏం చేస్తుంది, వాటిలో కలిసిపోతే నన్ను బతకనివ్వు అనుకుని అవి అట్లా ఏం చెబితే అవి వినే పరిస్థితి వచ్చేస్తుంది. జనాలు పాడైపోవడానికి కారణం ఇదే. చాలామంది పాడైపోవడానికి మంచిగానే స్టార్ట్ చేస్తారు ఏ పనైనా. ఒక పోలీసు ఉంటాడు, లేదా ఒక ఎస్ఐ గారు ఉంటాడు, నేను ఈ స్టేషన్లో ఉండి న్యాయం చేయాలి, ప్రజలకి అన్యాయాన్ని అరికట్టాలి, న్యాయాన్ని చేయాలని వస్తాడు. కానీ వచ్చిన తర్వాత న్యాయం వైపు జనాలు లేనప్పుడు, న్యాయం చేస్తున్నప్పుడు ఆయనే వ్యతిరేకిస్తున్నప్పుడు, పెద్దవాళ్ళ చేత ఫోన్లు చేయించి ఆయన బెదిరిస్తూ, ఆయన ఉద్యోగాలు తీసేస్తూ, లేదా ట్రాన్స్ఫర్లు చేసేస్తూ, లేదా న్యాయం కోసం నిలబడితే ఆయన చుట్టూ ఎవరూ లేక ఒంటరైపోయి కుటుంబంతో కూడా నలిగిపోతూ, ఇలాంటప్పుడు ఏం చేస్తాడంటే, నేను ఒక్కనే న్యాయంగా అనుకుంటే న్యాయం జరుగుద్దా? మన చుట్టూ కూడా న్యాయం అనుకోవాలి. కాబట్టి నేను చేసేది ఏంటని ఆ పోలీస్ యంత్రాంగంలో ఉన్న ఎస్ఐ గారు కూడా ఏం చేస్తాడంటే, నేను ఎందుకు న్యాయంగా జీవించాలా, ఎంత కూడా కలిసిపోయి బతుకుదాం, నాకు సపోర్ట్ ఉన్నప్పుడు నేనేం చేయాలి, నేను మంచి చేయాలనుకుంటే నా మంచికి ఎవరు తోడ్పడినప్పుడు నేనేం చేయాలి, నేను మంచి చేసినందుకు ఇంకా నాకు వార్నింగ్లా, నన్ను సంపడా ప్రయత్నాలు చేయటలా, నన్ను ట్రాన్స్ఫర్ చేసేయటలా, కాబట్టి నాకు ఒక కుటుంబం ఉంది, నా కుటుంబాన్ని నేను బతికించుకోవాలి, కాబట్టి ఎట్లాగోలే మామూలుగానే బతికేద్దాం అనుకుంటాడు. మంచి చేయాలని ప్రారంభిస్తారు జీవితాన్ని. ఈ సమాజం ఏం చేస్తుందంటే చివరికి ఆ మంచితనాన్ని కప్పెట్టేస్తుంది, సత్యాన్ని కప్పెట్టేస్తుంది, అబద్ధానికే చేయి చాపుతుంది, అబద్ధాన్ని ఆదుకుంటుంది. కాబట్టి మంచోళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితులు. అలా నిజాయితీగా ఉన్న పోలీసులు ఎంతోమంది ఉన్నారు, అలా నిజాయితీ చేయాలనుకున్న ఎస్ఐలు సిఐలు ఎంతోమంది ఉన్నారు. కానీ జనాలు సహకరించక, ప్రభుత్వాలు సహకరించక అట్లా మామూలుగా అయిపోయారు చాలామంది, చాలామంది అయిపోయారు. అందుకే భక్తుడు అంటున్నాడు, జ్ఞాపకం చేసుకుంది నాయన, అన్యాయమే గెలుస్తుంది, న్యాయము ఓడిపోయినట్టు అనిపిస్తుంది, కానీ నువ్వైతే ఖచ్చితంగా ఓపిక పడితే గెలిపిస్తావు అని ఎదురు చూస్తూ ఆయన నిరీక్షిస్తున్నానని ఆయన మాట్లాడుతున్నాడు.